సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ mister Sai S K L mini vlogs. ఈరోజు అయితే మరొక న్యూ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఆ వీడియో ఏమిటంటే శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం జలుమూరు విలేజ్లో ఒక అద్భుతమైన టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ని అయితే మనం ఈరోజు విజిట్ చేయడానికి అయితే వచ్చాము. ఆ టెంపుల్ ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉంటుందంటే జలుమూరు సెంటర్ దాటిన తర్వాత ఏబీజీవీబీ బ్యాంక్ అనేది ఒకటి ఉంటుంది. దాని ఆపోజిట్లో ఒక మట్టి రోడ్డు అయితే ఉంటుంది. ఆ మట్టి రోడ్డు నుంచి అయితే ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఎగ్జాక్ట్లీ ఉంటుంది. మనమైతే ఇప్పుడు నడుచుకుంటూ పోవడమే. సో ఫ్రెండ్స్, మీరైతే ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ కొండ. ఈ కొండ అయితే మాత్రం రోడ్డు వరకు నిల్చుంది కూడా మొత్తం కొండ ఉండేది. అప్పుడైతే ప్రజలు ఈ కొండ మధ్యలో వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్ళేవాళ్ళు. అప్పుడైతే ఈ ఊళ్ళో రాజులు అయితే ఉండేవాళ్ళు. ఆ రాజులకైతే ఈ విషయం చెప్పారు ప్రజలు. చెప్పడం వెంటనే ఈ కొండనైతే కొట్టివేసి కొన్నేళ్ళు కొన్నేళ్ళు అయిన తర్వాత ఈ ఊరు ప్రజలు ఈ మట్టి రోడ్డు మార్గాన్ని అయితే ఏర్పాటు అయితే చేసుకున్నారు. దయచేసి నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఈ మట్టి రోడ్డుని కాస్త సిమెంట్ రోడ్డుగా మారుస్తారని ఈ వీడియో ఎవరైనా పెద్దవారు చూసి ఉంటే దయచేసి ఈ అమ్మవారి తల్లికి ఒక సిమెంట్ రోడ్డుని అయితే ఏర్పాటు చేయగలరని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా ఈ మొక్కలు ఇవన్నీ ఎంత అందంగా ఉన్నాయో. ఇవైతే మాత్రం మన పల్లెటూరులో మాత్రమే ఉంటాయి, మన సిటీలో అయితే ఎక్కడా ఉండవు. పల్లెటూరులో ఉన్న ఆనందమే, ఆ నేచరే వేరు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు కనిపిస్తుంది కదా ఒక కొండ, పెద్ద కొండ. ఆ కొండ మీద కూడా ఒక టెంపుల్ అయితే ఉంది. ఆ వీడియో కూడా నేను చెయ్యాలా లేదనేది మీరైతే నాకైతే ఈ వీడియో కింద అయితే కామెంట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా ఒక చెరువు. ఈ చెరువు అనేది మొన్న రీసెంట్గా అయితే ఒక చుక్క కూడా వాటర్ లేదు. ఇప్పుడైతే మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనమైతే ఇప్పుడు కాస్త ముందుకు పోతే టెంపుల్ అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, టెంపుల్ అయితే మాత్రం చాలా అద్భుతంగా అయితే కట్టారు. చాలా అందంగా అయితే డిజైన్ అయితే చేశారు. చాలా కొత్తగా రీసెంట్ మోడల్లో ఎలా అయితే ఉంటాయి టెంపుల్లో అలా అయితే కట్టారు. ఈ టెంపుల్ అయితే కట్టడానికైతే చాలా కష్టపడ్డారు ఈ ఊరు ప్రజలు. సో ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోని అయితే వైరల్ అయితే చేయాలి. ఎందుకంటారా ఇంత అందమైన టెంపుల్ మన పల్లెటూరులో ఉండిపోవడం వల్ల చాలామంది సిటీల్లో ఉన్న ప్రజలకైతే తెలియడం లేదు. మీరైతే ఈ వీడియోని అయితే వైరల్ అయితే చేయాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా మన వెనకాతలైతే మన పోతిరావు స్వామి గారు అయితే ఉన్నారు. ఇక్కడ ఒక బావిని కూడా ఏర్పాటు చేశారు. అది కూడా ఒక మంచి విషయమే.
వచ్చిన ప్రజలు కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికైతే వెళ్తారు. ఇప్పుడైతే మీకు అక్కడ మెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, అవైతే చాలా పాతకాలం మెట్లు. మనమైతే వచ్చాం కదా, అది మన ఇదొక దారి ఉంది. ఇటు సైడ్ అయితే ఒక వీధి అయితే ఉంది. ఆ వీధి నుంచి కూడా భక్తులు అయితే మాత్రం అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వస్తారు. అప్పుడైతే పాతకాలంలో వచ్చే ముందు ఈ ఈ శివుని లింగం అయితే ఉంది కదా, ఇక్కడ పూజ చేసుకొని ఈ మెట్లు వెంటనే వెళ్తారు. మేమైతే పాతకాలంలో ఈ మెట్ల ద్వారానే మేమైతే దర్శించుకోవడానికి అయితే వెళ్ళే వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇదైతే రీసెంట్గా కట్టారు ఈ మెట్లు గట్ట. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉంది. ఇది మొత్తం అడవే ఫ్రెండ్స్. అడవి మధ్యలో ఈ టెంపుల్ అయితే ఇంత నీట్గా డిజైన్ అయితే చేశారు. ఈ టెంపుల్ ఇంత డిజైన్ ఇంత నీట్గా ఉండడానికి ప్రజలైతే చాలా కష్టపడ్డారు. ఇప్పుడైతే మీకు కనిపిస్తున్నాయి కదా ఆ మెట్లు అయితే, ఇవైతే పాతకాల మెట్లు, చాలా పాతకాల మెట్లు. కొన్ని ఏళ్ళు అయితే అయిపోయి చూసారా ఎలాగ ఇరిగిపోయాయో, చెత్త చెదరంతో ఎలా నిండిపోయిందో. అప్పుడైతే ఈ మెట్ల మీదకి పాములు, కొండ చిలువలు, సింహాలు, పులులు, ఎలుగుబంట్లు అయితే వచ్చేసేవి నైట్ టైము. కొన్నిసార్లు అయితే మాత్రం డే టైంలో కూడా వచ్చేసేవి. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం అయితే లేదు. చాలా వరకు అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా కొత్తగా కట్టిన మెట్లు అయితే ఇవైతే మాత్రం చాలా అందంగా చాలా క్లీన్గా అయితే ఉన్నాయి. మనమైతే ఇప్పుడైతే పైకి అయితే పోదాం. ముందుగా మనం పైకి పోయే ముందు మన పోతురాజు స్వామి గారిని అయితే మనమైతే దర్శించుకొని పోదాం. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మన పోతురాజు స్వామి విగ్రహం. ఎంత అద్భుతంగా ఉందో, ఎంత కొత్తగా ఎంత డిజైన్ అయితే చేశారో చూడండి. చాలా రియలిస్టిక్గా అయితే చేశారు. ఆ కత్తికి రక్తం, ఆ కలర్లు చాలా నీట్గా ఉంది, చాలా రియలిస్టిక్గా ఉంది. ఈ ఊరు ప్రజలైతే మాత్రం పోతురాజు స్వామి గారు ఇక్కడ రియల్గా ఉన్నారని నమ్ముతారు. అది కూడా నిజమే అని చూస్తుంటే మనకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నాకైతే పోతురాజు గురించి పెద్దగా తెలీదు. నాకు తెలిసినంతలో నేనైతే చెప్తాను. పోతురాజు స్వామి గారు అయితే మన అమ్మవారి తల్లులందరికీ అన్నదమ్ముడుగా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటారు. నాకైతే పెద్దగా తెలియదు, నేను తప్పు చెప్పుకుంటే నాకైతే క్షమించండి. మీకు తెలిసి ఉంటే ఈ వీడియో కింద అయితే మీరైతే కామెంట్ అయితే చేయగలరు. మన పోతురాజు స్వామికి అయితే చిన్న మందిరాన్ని కూడా ఏర్పాటు అయితే చేశారు. అది కూడా చాలా చక్కగా అందంగా అయితే ఉంది. మనమైతే ఇప్పుడు మెట్లు అయితే పైకి వెళ్ళబోతున్నాం. ఈ మెట్లు అయితే ఎగ్జాక్ట్లీ నలభై ఐదు మెట్లు అయితే ఉంటాయి. మనమైతే ఇప్పుడైతే పైకి అయితే పోదాం, పదండి ఫ్రెండ్స్.
మనమైతే ఇప్పుడు కొద్దిగా పైకైతే వచ్చాము. ఇంకాస్త పైకైతే మనము వెళ్ళాలి. ఇప్పుడైతే మనం అక్కడ ఒక వ్యక్తిని అయితే చూస్తున్నాం కదా, ఆ వ్యక్తి అయితే మాత్రం మోకాళ్ళ మీద అయితే వెళ్తున్నాడు మెట్ల మీద వెళ్ళి. చాలా కష్టం, ఎందుకంటే చాలా హైట్గా ఉన్నాయి. ఆ వ్యక్తి అయితే మోకాళ్ళ మీద అయితే చాలా కష్టపడి అయితే ఇంతవరకు అయితే ఎక్కారు. మనమైతే వీడియో అయితే తీయలేకపోయాం. మనమైతే ముందుకైతే వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, శ్రీ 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 ఇంద్రాక్షమ్మ తల్లి ఆలయాన్ని ఆలయం దగ్గరికి అయితే మనమైతే ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు చూస్తున్నారు కదా అమ్మవారి తల్లి ఉగ్ర రూపాన్ని. ఇదైతే మాత్రం మీరు చూస్తున్నారు కదా, ఇదైతే మొత్తం కొండని, ఆ కొండనే ఇంత నీట్గా డిజైన్ అయితే చేశారు. చాలా ఖర్చుతో కూడుకున్నది ఇదంతా మాత్రం. చూసారా ఫ్రెండ్స్ ఎంత రియలిస్టిక్గా ఉందో. ఇప్పుడు ఆ పక్కన ఉంది కదా ఒక అటు అటు సైడ్లో వెళ్ళి అయితే ఒక దారి అయితే ఉంటుంది. ఆ దారి గుండానే ఫస్ట్ అయితే ఉండేది. ఇదైతే మాత్రం కొత్తగా ఏర్పాటు అయితే చేశారు. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. లోపల కనిపిస్తున్నారు కదా అమ్మవారి తల్లి ఉగ్ర రూపం. ఇదైతే మాత్రం కట్టడానికి చాలా కష్టపడ్డారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత రియలిస్టిక్గా ఉందో, చాలా నీట్గా ఉంది. మనమైతే ఇప్పుడైతే లోపలికైతే పోదాం. మనమైతే ఇప్పుడైతే లోపలికైతే వచ్చాము. ఎంత నీట్గా ఎంత రియలిస్టిక్గా ఉందో చూడండి. కలర్స్ కూడా నీట్గా అయితే వేశారు, చాలా అందంగా ఉంది. ఇప్పుడైతే మీకైతే ఇక్కడ ఒక గేట్ అయితే కనిపిస్తుంది కదా, ఈ గేటు ఓపెన్ చేసి అయితే లేదు. ఈ గేటు ఓపెన్ చేసి ఉంటే ఇలాగా ప్రదక్షిణ ప్రదక్షిణాలు అయితే తిరుగుతారు ప్రజలు. గుడికి వచ్చే ముందు ప్రదక్షిణాలు తిరిగి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తారు. ఇప్పుడైతే మీకు కనిపిస్తుంది కదా విగ్రహ విగ్రహం. ప్రదక్షిణాలు తిరిగే తిరిగేటప్పుడు ఈ అమ్మవారి తల్లికి అయితే పూజ చేసుకుని వెళ్తారు. అక్కడ శివుని లింగం కూడా ఉంది. శివుణ్ణి అమ్మవారి తల్లిని పూజనైతే చేసుకొని ఇక్కడ నుంచి అయితే ప్రదక్షిణాలు అయితే చేస్తారు ఈ ఊరు ప్రజలు. ఇప్పుడు మనం ప్రదక్షిణాలు అంటే ఒక్కలైతే వెళ్ళడానికి ఉంటుంది, ఒక మనిషి తర్వాత ఒక మనిషి, ఇద్దరు ఒక సైడ్ అయితే వెళ్ళడానికి ఉండదు. అది మొత్తం పెద్ద కొండ, ఒక మనిషే పడతారు. ఈ గేట్ అయితే మూసి ఉంది, ఇంకో గేట్ అయితే ఉంటుంది. అదైతే ఓపెన్ చేసి ఉంటే నేనైతే మీకైతే నేను ఇప్పుడు చూపిస్తాను. మనమైతే అమ్మవారి తల్లిని అయితే దర్శించుకోవడానికి అయితే మనమైతే ఇప్పుడు లోపలికైతే పోదాం. లోపలికైతే వచ్చాం. ఓకే, ఇప్పుడైతే మాత్రం చూసారు కదా మీరైతే మాత్రం ఎంత అద్భుతంగా ఉందో. మనమైతే ఇప్పుడు అమ్మవారు ఉగ్ర రూపాన్ని అయితే మనమైతే ఇప్పుడు చూడబోతున్నాం.
మీరైతే ఇప్పుడు చూస్తున్నారు మన విఘ్నేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ఎంత రియలిస్టిక్గా ఒక ఆకు మీద విఘ్నేశ్వర స్వామిని అయితే కట్టారు. ఇదంతా ఒక చాలా ఖర్చుతో కూరు కూడుకున్నది. ఇదైతే కట్టడానికి అయితే చాలామంది అయితే హెల్ప్ అయితే చేశారు అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఎందుకంటే ఒక్కరితో ఇద్దరితో ఈ ఈ అందమైన టెంపుల్ కట్టడానికి అయితే ఉండదు, చాలామంది అయితే హెల్ప్ అయితే చేశారు అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం చూడబోతున్నాం మన శివుని విగ్రహాన్ని. మన శివుని స్వామి చూసారా, వినాయకుని తండ్రి ఎంత రియలిస్టిక్గా ఉందో. స్వయంగా శివునే శివుడే ఇక్కడికి వచ్చి నిలబడ్డాడు అనుకుంటున్న ఈయనైతే మాత్రం చాలా రియలిస్టిక్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన అమ్మవారి ఉగ్ర రూపాన్ని అయితే మీరైతే ఇప్పుడు చూడబోతున్నారు. ఈ విగ్రహం అయితే మాత్రం ఇది మొత్తం కొండ కొండనే ఇంత నీట్గా డిజైన్ అయితే చేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత రియలిస్టిక్గా ఉందో అమ్మవారి ఉగ్రరూపం మీద అయితే మీరు చూస్తున్నది. ఇప్పుడైతే మీకు అక్కడ ఒక సందు అయితే కనిపిస్తుంది కదా, ఆ సందులో మనమైతే పోవాలి. చుట్టుపక్కల కూడా మంచి మంచి డిజైన్ డిజైన్లు అయితే వేశారు. పైన కూడా ఫ్లవర్స్ డిజైన్ అయితే వేశారు. చాలా అందంగా అయితే ఈ మందిరాన్ని అయితే చాలా అందంగా అయితే కట్టారు. టెంపుల్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనమైతే ఇప్పుడైతే అమ్మవారి గురించి తెలుసుకోవడానికి మనమైతే లోపలికైతే పోదాం, అమ్మవారిని దర్శించుకోవడానికి మనమైతే పోదాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే పోదాం రండి, ఇంకెందుకు లేటు, రండి ఫ్రెండ్స్. ఒక మనిషే పడతారు, ఇద్దరు వ్యక్తులు అయితే వెళ్ళడానికి అయితే ఉండదు. ఒక మనిషి తర్వాత ఒక్కరైతే వెళ్ళడానికి ఉంటుంది. కానీ ఫ్రెండ్స్ మీరైతే ఇప్పుడు చూడబోతున్నారు స్వయంగా అమ్మవారి విగ్రహాన్ని. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ అమ్మవారి పేరు ఏమిటంటే ఇంద్రాక్షమ్మ తల్లి. రియలిస్టిక్గా ఈ అమ్మవారు అయితే ఇక్కడ పుట్టారు. ఈ ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా, ఈ ఊరు ప్రజలు అయితే ఇక్కడైతే పెట్టారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత రియలిస్టిక్గా ఉందో. అమ్మ తల్లి అయితే ఇక్కడ స్వయంగా పుట్టింది, ఎవరో సృష్టించింది అయితే కాదు. ఇదైతే మాత్రం వందకు వంద పర్సెంటేజ్ నిజం. ఇప్పుడైతే మీకు కనిపిస్తున్నాయి కదా, ఇటు సైడ్ ఇటు సైడ్ టైల్స్ వేసి ఆ పైన ఒకటి ఉంది కదా, అది మొత్తం కొండలు.
సో ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అయితే మాత్రం ఒకటైతే ఒడిశాలో ఉంది, ఇంకోటి అయితే మాత్రం మా ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం జలుమూరు విలేజ్లో అయితే ఉంది. ఇంత ప్రత్యేకమైన టెంపుల్ మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నందుకు మేమైతే మాత్రం చాలా అదృష్టంగా మేమైతే భావిస్తాము.
ఇప్పుడు నేనైతే కూర్చున్నాను కదా, అది కూడా ఒక కొండనే. ఆరు కొండల మధ్యన అమ్మవారి తల్లి అయితే ఉంది. ఈ ఈ అమ్మవారికి అయితే ఒక స్టోరీ అయితే ఉంది. అదైతే నాకు తెలిసినంతలో గొప్పగా చెప్పడానికి నేనైతే ట్రై చేస్తాను. ఈ అమ్మవారి స్టోరీ ఏమిటంటే, అప్పుడు అమ్మవారి తల్లి ఈ ఊరు గ్రామంలో ఈ ఊరు ప్రజలకైతే బంగారు రూపంతో అయితే ఈ ఊర్లో అయితే జన్మించింది. బంగారు రూపంతో అమ్మవారు అయితే
అందరికీ దర్శనమైతే ఇచ్చేది. అప్పుడైతే ఈ ఊరిలో గజ దొంగలు, బందిపోట్లు ఉండేవారు. ఈ అమ్మవారు ఆ బంగారు రూపంలో దర్శనమిస్తుందని అందరికీ తెలియడంతో చుట్టుపక్కల గ్రామాలందరూ తండోప తండోలుగా వచ్చి అందరూ మాట్లాడుకుండేవాళ్ళు. అమ్మవారు బంగారు రూపంలో కనిపిస్తుంది, అమ్మవారు బంగారు రూపంలో కనిపిస్తుందని మాట్లాడుకుండేవాళ్ళు. మాట్లాడుకుండంతో అప్పుడైతే ఈ వార్త అనేది చాలా గ్రామాలకైతే స్ప్రెడ్ అయితే అయ్యింది. స్ప్రెడ్ అవడంతో అయితే ఈ వార్త అలాగా అందరికీ తెలిసి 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 బందిపోటు దొంగలకైతే ఈ వార్త అయితే తెలిసింది. అయితే వాళ్ళైతే వాళ్ళకి ఇంకో వార్త కూడా తెలిసింది, అక్కడ నిధి కూడా ఉంది, చాలా నిధి అయితే ఉంది అనేసి తెలిసిందనమాట. తెలియడంతో వాళ్ళైతే మాత్రం ఈ అమ్మవారి విగ్రహం బంగారు రూపంలో ఉందంట, అదేదో ఫస్ట్ అయితే దోచుకుందాం అనేసి ఒక ఆరుగురు దొంగలు అయితే వస్తారు దోచుకోవడానికి. వచ్చేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళైతే మాత్రం ఇప్పుడు ఈ కొండ కనిపిస్తుంది కదా, నా వెనకతల పైన ఈ కింద ఉంది కదా, అది మొత్తం వీళ్ళందరూ ఈ ఆరు కొండలు కూడా ఆ అమ్మవారు పెట్టిన శాపం అనమాట వీళ్ళకి. వాళ్ళనైతే కొండలుగా శపిస్తుంది అమ్మవారు. అయితే అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళైతే ఫస్ట్ అయితే విగ్రహాన్ని అయితే తీసుకుని పోదాం, తర్వాత నిధి కోసం అయితే మనమైతే వెళ్దామనేసి అప్పుడైతే వాళ్ళు ప్లాన్ మీద వచ్చిన తర్వాత అమ్మవారి దగ్గరికి, అమ్మవారి విగ్రహం దగ్గరికి అయితే వె వస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళైతే విగ్రహాన్ని దోచుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. ప్రయత్నించేటప్పుడు నిజమైన తల్లి కదా ఈ ఇంద్రాక్షమ్మ తల్లి, అయితే ఒక్కసారిగా వాళ్ళకైతే దర్శనమైతే ఇస్తుంది తల్లి. అయితే అప్పుడు వాళ్ళకి మన ఇంద్రాక్షమ్మ తల్లి దర్శనమైతే ఇచ్చి వాళ్ళకైతే మాత్రం కొండలుగా శపిస్తుంది. ఆ శాపమే ఇప్పుడు వరకు కూడా మనకు కనిపిస్తున్న ఈ ఆరు కొండలు ఆ దొంగలే. అప్పుడైతే మనమైతే ఇప్పుడైతే మనం బయటకైతే వచ్చేసాం. స్టోరీని అయితే తెలుసుకున్నారు కదా. నేనైతే నాకు తెలిసినంతలో నేనైతే చెప్పాను, అంత గొప్పగా అయితే చెప్పలేదు అనుకుంటున్నాను. ఇందులో ఏవైనా తప్పులుంటే నన్ను క్షమించండి. నాకైతే స్వయంగా అయితే తెలీదు, ఈ ఊర్లో అనుకున్న ఈ ఊర్లో ఇలాగ అనుకుంటున్నారన్నమాట. వాళ్ళ దగ్గర నేను కనుక్కొని నేనైతే మీకైతే ఈ మ్యాటర్ అయితే చెప్పాను. దయచేసి ఏమైనా తప్పులుంటే నన్ను అయితే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే బయటకు పోదాం. గేట్ అయితే ఓపెన్ చేసి ఉంది. నేనైతే ప్రదక్షిణాలు అన్నాను కదా, ఇప్పుడు చిన్న గేట్ అయితే లాక్ వేసి ఉంది కదా, ఆ లాక్ వేసి ఆ లాక్ తీసేటప్పుడు అయితే అలాగెళ్ళి ఇలాగ వస్తారన్నమాట. ఇలాగ వచ్చి ప్రదక్షిణాలు చేసుకుంటారు. ఒక్క వ్యక్తే వెళ్ళడానికి అవుతుంది, ఇద్దరు వ్యక్తులు అయితే పట్టరు. ఈ కొండ అయితే చూస్తున్నారు కదా, ఈ కొండ మీకు కనిపించింది కదా, ఇది ఒక గజ దొంగ అన్నమాట. ఇతను ఒక గజ దొంగ. ఈ కొండగా శాపాన్ని అయితే ఇప్పటికీ భరిస్తున్నాడు ఇతను. చూసారా ఫ్రెండ్స్, చాలా పెద్ద కొండ, భారీ కొండ. ఈ కొండల మధ్యన అమ్మవారైతే జన్మించింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ముందుకైతే పోదాం.
ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఒక్క వ్యక్తే పడతాడు ఈ దారి గుండన. ఈ కొండ ఈ కొండ మీదకైతే మాకు తెలియక అప్పుడు చిన్నప్పుడు ఎక్కి ఆడుకునే వాళ్ళం, మాకు తెలియక చిన్నప్పుడు. ఈ కొండ ఉంది కదా, ఈ కొండ ఒక గజ దొంగ అన్నమాట ఇప్పుడు. అయితే ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడైతే అక్కడైతే ఒక అమ్మవారి తల్లి విగ్రహం అయితే కనిపిస్తుంది కదా ఉగ్ర రూపంతో. ఆ అమ్మవారు అయితే కాళికీమాత. ఇప్పుడు చుట్టుపక్కల ఓ ప్రతి ఒక్క అమ్మవారి విగ్రహం అయితే చుట్టుపక్కల గుడి చుట్టుపక్కల పైన అయితే ఏర్పాటు అయితే చేశారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్నారు కదా కాళికీమాత. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా చేశారు. మనమైతే ముందుకైతే పోదాం ఇప్పుడు. ఇప్పుడైతే మీకు కనిపిస్తుంది కదా, ఇప్పుడైతే మీకు ఇప్పుడు ఈ చెట్టు అయితే కనిపిస్తుంది కదా, వేప చెట్టు. ప్రజలందరూ ఈ చెట్టుకైతే ముడుపులు అయితే కట్టుకుంటారు. ఈ చెట్టుకి ముడుపులు కట్టుకుంటే వాళ్ళకైతే మొక్కులు తీరుతాయని ఒక నమ్మకం. అది కూడా వందకి వంద పర్సెంటేజ్ నిజం. చూడండి ఫ్రెండ్స్ ముడుపులు అయితే ఎలా కట్టారు ప్రజలు. ఇప్పుడైతే సింహం కనబడుతుంది కదా, అప్పుడైతే ఈ రెండు సింహాలు ఉండేవి అనమాట ఎంట్రన్స్లో. అటు సైడ్ ఒక దారి ఉంటుంది, ఆ దారిలో అయితే ఉండేవి. అది తీసి ఇప్పుడైతే నీట్గా రీమోడలింగ్ అయితే చేశారు. చాలా ఎక్సలెంట్గా అయితే కట్టారు. ఇప్పుడు చూస్తున్నారు కదా అమ్మవారిని. ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి పూజ అయితే ముగించుకుంటారు. ఇక్కడైతే మీకు ఒక కొండ మీద అయితే ఒక లింగం ఆకారాన్ని అయితే గీశారు. అప్పుడైతే పంతులు అయితే ఇదైతే గీశారు. ఇదైతే మాత్రం ఈ ఫస్ట్ అయితే ఈ ఈ పంతులు గీశారు కదా, దీనికైతే పూజలు చేసుకునేవాళ్ళు. తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఈ శివుని లింగాన్ని అయితే ఇక్కడైతే ఏర్పాటు అయితే చేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో గుడి చుట్టుపక్కల. ఇది మొత్తం అడవి ఫ్రెండ్స్, ఇదంతా సీడు తోటలు, మామిడి తోటలు, అన్ని చెట్లు, మొత్తం అడవి చుట్టుపక్కల. చూడడానికైతే మాత్రం చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. లొకేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, పెద్ద కొండ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అక్కడైతే మీకు కనిపిస్తుంది కదా, అదైతే మా ఎలిమెంట్ స్కూల్. మేమైతే అక్కడే చదువుకున్నాం ఫ్రెండ్స్. అక్కడ ఒక సాయిరాం కోవులు కూడా ఉంటుంది ఆ పక్కకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో. నేచర్ అయితే మాత్రం న్యాచురల్ ఆక్సిజన్ అయితే ఇక్కడ ఉంటుంది. పల్లెటూరులో ఉన్న ఆనందమే వే వేరు ఫ్రెండ్స్, మీరు ఎంత అన్నా సరే. చూడండి ఫ్రెండ్స్ వేప చెట్టు మీకు కనిపిస్తుంది కదా, ఎంత చక్కగా అయితే ఉందో లొకేషన్ అయితే మాత్రం. మొత్తం చుట్టుపక్కల కొండలే. మేమైతే పెద్ద కొండ పైకి కూడా ఎక్కాం మేమైతే అప్పుడు చిన్నప్పుడు. ఇప్పుడైతే ఎక్కలేమనుకో, అప్పుడైతే ఎక్కాం. చూడండి ఫ్రెండ్స్ చుట్టుపక్కల ఎంత పచ్చదనం ఉందో.
క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది ఈరోజు అయితే మాత్రం. చుట్టుపక్కల ఏం జంతువులు ఏం రాకుండా గ్రిల్ అయితే ఏర్పాటు అయితే చేశారు. ఏం రావు ఇప్పుడైతే, ఏం ఉండవు. సేఫ్టీ కోసం గ్రిల్ అయితే ఏర్పాటు చేశారు. మీరైతే ఇప్పుడు చూస్తున్నారు కదా శ్రీ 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 ఇంద్రాక్షమ్మ తల్లి ఆలయం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ టెంపుల్ అభివృద్ధి కొరకు ఎవరైనా అమౌంట్ వెయ్యాలి అని కోరిక ఉంటే ఇక్కడైతే అకౌంట్ నెంబర్ ఉంది, ఐఎఫ్సి కోడ్ ఉంది, వాళ్ళ మొబైల్ నెంబర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా వెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంటే వేయగలరని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరైతే చూస్తున్నారు కదా, ఇంత కొండల మధ్యన ఉన్న టెంపుల్ని ఇంత గొప్పగా కట్ట కట్టడం అంటే ఎంత ఖర్చుతో కూడుకున్నది, ఎంత అందంగా కట్టారంటే మీకు తెలిసిందే కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెయ్యండి. ఓకే, నేనైతే మీకు చెప్పేది ఏమిటంటే ఈ వీడియోనైతే మీరైతే వైరల్ చేయాలి. ఎందుకంటారా, ఇంత అందమైన టెంపుల్ అందరికీ తెలియాలి కదా. అందుకే నేనైతే ఈ వీడియోనైతే వైరల్ చేయ చేయమంటున్నాను. కనీసం మన ఆంధ్రప్రదేశ్ వరకైనా తెలిస్తే వాళ్ళు రాకపోయినా సరే వాళ్ళైతే ఈ వీడియోనైతే చూస్తారు కదా. అది నా ఆవేదన, మరేం కాదు. అయితే మీరు చూస్తున్నారు కదా, ఈ చుట్టుపక్కల కూడా లింగాలు అయితే ఉంటాయి. అవైతే పుట్టినవైతే ఏం కాదు, కానీ మా వాళ్ళు అయితే సిమెంట్తో కట్టి అయితే ఏర్పాటు అయితే చేశారు. సో ఫ్రెండ్స్, నేనైతే చెప్పబోయేది ఏమిటంటే మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ నుంచి అయితే నాకైతే సపోర్ట్ అయితే కావాలి. సో ఫ్రెండ్స్, నేనైతే నాకైతే తెలిసిందైతే చెప్పాను. ఇందులో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమిస్తారని నేనైతే ఈ వీడియోనైతే ఇక్కడితో ముగిస్తున్నాను. జై హింద్.